కోవూరు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి నామినేషన్ దాఖలు చేసేందుకు కోవూరు ఎంఆర్ఓ కార్యాలయం వరకు చేరుకున్నారు. ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డితో పాటు ఆయన కుటుంబ సభ్యులు వీరి చలపతిరావు, పచ్చపాల రాధాకృష్ణ, మోర్ల సుప్రజ ప్రసన్నకుమార్ రెడ్డికి మద్దతుగా ఆర్ఓ కార్యాలయానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా ప్రసన్నకుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన సంక్షేమ పథకాలే వైసీపీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురాబోతున్నాయని అన్నారు. కోవూరు నియోజకవర్గంలో నలభై వేల ఓట్ల మెజారిటీతో గెలవబోతున్నామని, రాజకీయాలతో సంబంధం లేకుండా సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందించామన్నారు. పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ వైసీపీకి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించబోతున్నారని అన్నారు.
పదకొండు గంటల నాలుగు నిమిషాలకు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, విజయసాయి రెడ్డి గారి ఆశీర్వాదంతో, మా పార్టీ నాయకులు కార్యకర్తలు ఆశీర్వాదంతో, కోవూరు నియోజకవర్గ ప్రజలు, నెల్లూరు జిల్లా ప్రజల ఆశీర్వాదంతో, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల ఆశీర్వాదంతో నామినేషన్ వేశాను. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది. ఆ సంక్షేమ పథకాలే మాకు గెలుపుకు శ్రీరామ రక్ష. రెండు వేల పంతొమ్మిదిలో మాది రాజకీయ కుటుంబమైన జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ పెట్టుకుని గెలిచాను. దాదాపు నలభై వేలు వచ్చినాయి, రెండు వందలు తక్కువ మెజారిటీ. ఈ దఫా మేము ఇంకా సంక్షేమ పథకాలు ఎక్కువగా ఇచ్చాం. దాదాపు కోవూరు నియోజకవర్గంలో వెయ్యి కోట్ల దాకా సంక్షేమ పథకాలు ఇచ్చాం. ప్రతి కుటుంబము లబ్ధి పొందుండారు. పార్టీలకు అతీతంగా ఇచ్చాం, కులాలకు అతీతంగా ఇచ్చాం, మతాలకు అతీతంగా ఇచ్చాం. రాజకీయాలే చెయ్యకుండా పేదలకు సంక్షేమ పథకాలు ఇచ్చాం.
పేద ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నారు, ధనవంతులంతా కూడా చంద్రబాబు నాయుడు వైపు ఉన్నారు. ప్రజల ఆశీర్వాదంతో రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు గెలవబోతా ఉన్నాం. ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలవబోతా ఉన్నాం. పేద ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రానికి మరలా జగన్మోహన్ రెడ్డి గారినే ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పేసి డిసైడ్ అయిపోయి ఉన్నారు. ఖచ్చితంగా పదమూడవ తారీఖున ప్రజలందరూ కూడా పోలింగ్ బూత్లోకి వెళ్లి ఫ్యాను గుర్తు మీద వేసి రాష్ట్రంలో ఒక ప్రభంజనం సృష్టించబోతా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన పార్టీలు ఎంతమంది ఒక్కటైనా సింహం సింగల్గా వస్తుంది. పులివెందుల సింహం జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా మరలా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాబోతా ఉంది. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు ఏ విధంగా అయితే సంక్షేమ పథకాలు ఇచ్చామో అవి కొనసాగుతాయి. పేద ప్రజలకు మేము అండగా ఉంటాం. ఈ కోటీశ్వర్లు, ధనవంతులంతా కూడా ఫ్యాను గాలికి కొట్టుకుపోతారు.